అందరికీ నమస్కారం. నా మొదటి పాద ప్రణామాలు పత్రీజీ దంపతులకు. తర్వాత నన్ను ఒక రాయిలా ఉన్నటువంటి మనిషిని రత్నంలాగా ఎదిగేటందుకు ఆహర్నిశలు కష్టపడిన నా ధ్యాన గురువు డాక్టర్ జీకే గారు, పద్మ మేడంలకు, మరి వైజాగ్ ధ్యాన వృక్షానికి నన్ను ఇంతలాగా తయారు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ఆత్మ ప్రణామాలు. ముఖ్యంగా ఈరోజు మనమందరం కూడా ఇంత చక్కగా ఒకే తాటి మీద మనమందరం కూడా ఇంత హ్యాపీనెస్గా ఉన్నాము అంటే ఈవేళ మనకి పత్రీజీ పంచిచ్చిన ఆ ధ్యానవరమే. నాకైతే ఎప్పుడూ పత్రీజీ ఇక్కడ లేరు అనిపించట్లేదు. పత్రీజీ అందరి రూపాల్లో ఉన్నారు ఇక్కడ. ఎవరు ముఖబింబంలో చూసినా పత్రీజీ కనిపిస్తున్నారు. అంతలాగా హైదరాబాద్ ట్రస్ట్ అయితేనేమి, వచ్చిన మాస్టర్లు అయితేనేమి, శ్రమిస్తున్న ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా పత్రీజీ లాగానే కనిపిస్తున్నారు. చిన్న ఉదాహరణ చెప్తాను నేను. పత్రీజీకి నాకున్నటువంటి అనుబంధం. 2011లో టీవీ చూస్తున్నాం. రెండు కంట్రీ, ఇండియా ఉండి ఇంకా ఏదో కంట్రీ ఆడుతుంది. నేను పక్కన కూర్చొని సార్ కన్నా, సార్ ఈ సంవత్సరం ఇండియా ఎలాగైనా కప్పు కొడుతుంది సార్. పక్కన పిలిచి కూర్చోబెట్టి, రే ఇండియా గెలవాలనా, ఇంకే కంట్రీ గెలవకూడదా, స్టూపిడ్ మాట్లాడకు, నా పక్కన కూర్చొని చక్కగా టీవీ చూడు అన్నారు. That is Patriji, that is Patriji, that is Patriji. నేనే కాదు, నా ఊరే కాదు, నా దేశమే కాదు, ప్రపంచమంతా సుఖ సంతోషాలతో విలసిల్లాలి అనే ఒక గొప్ప ఆలోచన మన పత్రీజీది. మరి అలాంటి గురువుని మనం అందరం కూడా మన జీవితంలో ఒక రోజైనా, ఒక సంవత్సరమైనా, ఒక దశాబ్దమైనా, 10 దశాబ్దాలైనా మనం ఆయనున్న కాలంలో మనమున్నందుకు, దర్దాపు మన పిల్లలు మన మనవలు అందరూ ఉన్నందుకు మనం ఎంత సంతోషించాలండి, ఎంత సంతోషించాలి. ఇంకో విషయం చెప్తున్నా మాస్టర్స్, ఈరోజు ఈ సురేష్, ఈ గంగాధర్ సురేష్ మీ ముందు ఉన్నాడు అంటే అది కేవలం పత్రీజీ పెట్టిన భిక్ష. లేకపోతే సునామీలో పోయిండేది ఈ తనువు, ఈ రూపం. 2001లో డాక్టర్ జీకే గారు వచ్చి ధ్యానం నేర్పుండకపోయింటే, పత్రీజీ కనుసన్నల్లో నేను పడుండకపోయింటే, అండమాన్ 2004 డిసెంబర్ 26న వచ్చే సునామీలో దరిదాపు 15,000 నుంచి 20,000 వరకు జన నష్టం జరిగింది. ఆ జన నష్టంలో నేను ఒకడిని అయి ఉండేవాడిని, నాతో పాటు ఇంకొక ఆయన కూడా అయి ఉండేవారు. ఆయనకు రక్షిస్తూ నన్ను రక్షించుకుంటూ మమ్మల్ని అక్కడి నుంచి తప్పించిన మహానుభావుడే పత్రీజీ. పత్రీజీ ఎక్కడికి పోలేదు, పత్రీజీ ఎక్కడికి పోలేదు. ఎంతోమంది పత్రీజీలు ఈవేళ, ఎంతోమంది పత్రీజీలు ఈవేళ మనందరికి కూడా సుఖ సంతోషాల కోసం ఈ సంవత్సరమంతా మనం పడ్డ కష్టానికి వారు శ్రమిస్తూ పగలు రాత్రి వారి భార్య బిడ్డల్ని ఎక్కడున్నారో వారికే తెలియదు, ఏం చేస్తున్నారో వారికే తెలియదు, ఏ పూట తింటున్నారా లేదా వారికే తెలియదు, వారి ఇంట్లో కష్ట సుఖాలు ఎలాగున్నాయో వారికి తెలియదు. ఈ రాత్రి పగలు కూడా అహర్నిశలు సౌత్ నుంచి ఎవరు వస్తున్నారు, నార్త్ నుంచి ఎవరు వస్తున్నారు, ఆ స్టేట్ నుంచి ఎవరు వస్తున్నారు, ఆ కంట్రీ నుంచి ఎవరు వస్తున్నారు, వాళ్ళకి సదుపాయాలు ఉన్నాయా లేదా, వాళ్ళు ఎక్కడ ఎంత అసలు ఎంత అరేంజ్మెంట్స్ అండి. సేవాదాలు చూసుకుంటే ఏడుపు వస్తుంది నాకు. అంతలాగా పత్రీజీ నన్ను అండమాన్ సేవాదల్ కన్వీనర్ చేస్తే నేను ఇక్కడికి వచ్చి బ్యాడ్జెస్ పెట్టుకున్నంత వరకే, సార్ నాకు ఎక్కడ ఒప్పచెప్తున్నారు, నేను ఎక్కడ పనిచేయాలంటే, ఊరుకోండి సార్, మీరు అండమాన్ నుంచి రావడమే మాకు ఒక పెద్ద గొప్ప, మీరు ఎంజాయ్ చేయండి. ఎక్కడ ఎన్ని ఎన్ని కోట్లు పెడితే, ఎన్ని వేల కోట్లు పెడితే ఈ అభిమానం, ప్రేమ, ఆప్యాయత, మమకారం అన్నీ మనకు లభిస్తాయి చెప్పండి. సో మాస్టర్స్, మనం ఎంత చేశాము అన్నది కాదు, ఇకపై ప్రపంచమంతా కూడా ధ్యానమయం కావాలి. ముఖ్యంగా అండమాన్ ప్రజలందరికీ కూడా ఈ సరస్వతి వేదిక నుండి గొప్పగా గొప్పగా అండమాన్ ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ఈవేళ నేను ఈ స్టేజ్ మీద ఉన్నాను అంటే అండమాన్ ప్రజలు, అండమాన్లో ఉన్న సంస్థలు, అండమాన్లో ఉన్న సేవా సంస్థలు నాతో పాటుగా ఆహర్నిశలు శ్రమిస్తున్న పిరమిడ్ మాస్టర్లు అండి. అండమాన్ పిరమిడ్ మాస్టర్లు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సమయం లేదు కాబట్టి ఒకరి పేరు కాదు, టాప్ టు బాటం వరకు ఏ చిన్న పని చేసిన నుంచి పెద్ద కార్యక్రమాలు చేసినంత వరకు కూడా కష్టపడుతున్న ప్రతి మాస్టర్కి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము అండమాన్ పిరమిడ్ మాస్టర్లందరికీ. అదేవిధంగా ఈవేళ మరి మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో భారతదేశం అంతా కూడా తిరగడం జరుగుతుంది గత 11 సంవత్సరాలుగా. ఎక్కడ ఏ గొప్ప ప్రోగ్రాం, ఏ పెద్ద ప్రోగ్రాం అయినా అక్కడ సురేష్ ఉంటాడు. మరి ఇంత చేస్తున్న దానికి ఇంటి నుంచి నా భార్య అయితేనేమి, అండమాన్ నికోబార్ దీవుల నుంచి మా ప్రజలైతేనేమి, మా మాస్టర్లు అయితేనేమి ఎంతగానో నా వెన్నంటూ ఉంటూ వెన్ను తట్టి నాకు ఈ ప్రచారంలో వారు కూడా భాగమై, అదేవిధంగా ఇక్కడికి వస్తే హైదరాబాద్ పిరమిడ్ ట్రస్ట్కి నన్ను ఒక ముద్దు బిడ్డగా చూసుకుంటున్న హైదరాబాద్ ట్రస్ట్ వారికి నేను శిరస ఉంచి పాద ప్రణామాలు చేస్తున్నానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అంత గొప్పగా చూసుకుంటున్నారు. అండమాన్ ప్రజలంటే వారికి అంత ఒక గౌరవం, అండమాన్ ధ్యాన ప్రచారం అంటే అంత గౌరవం. ఈవేళ 16 పిరమిడ్లు అండమాన్లో వచ్చాయంటే అది నా గొప్పతనం కాదు, అండమాన్ పిరమిడ్ మాస్టర్ల గొప్పతనం అండి. సో నాకు ఇచ్చిన టైం ముగిసింది అనుకుంటా, పోలాబాబే పక్కకు వచ్చేసారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి స్టేట్ నుంచి కూడా అందరూ అండమాన్ రావాలి. మీ పాదాలు మా దీవుల్లో పెట్టి మీకున్న జ్ఞానాన్ని మాకు పంచి, మా ప్రజలకు పంచి, మా ధ్యానులకు మాస్టర్లకు వెన్నంటూ నిలిచి ప్రతి మాస్టర్ కూడా వచ్చి వారు వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని మా అండమాన్ దీవుల్లో పెట్టి మమ్మల్ని అందరినీ ఇంకా మా భవిష్యత్తు ఒక మాస్టర్లుగా ఇంకా మీకున్న అనుభవాలు మాకు పంచిపెట్టి, మాకు నేర్పి, మాకు ఎల్లవేళలా ఇంతకన్నా ఎక్కువ సహాయ సహకారాలు అందిస్తూ ఇదే ప్రేమను మాకు పంచుతూ ప్రతి ఒక్కరూ అండమాన్ వచ్చి మీ జ్ఞానాన్ని ఇస్తారని మనవి చేసుకుంటున్నాం. Masters, thank you, thank you, thank you very much.
Thank you, thank you.